బైక్ ఉంది జై ఇక్కడికి వచ్చా అందరికి కూడా స్వాగతం సుస్వాగతం కొద్ది సెకండ్లలో ఈ యొక్క దసరా ఉత్సవం వివరిస్తారు దయచేసి మీడియా మిత్రులందరూ కూడా నీటిగా కవర్ చేసి మేము ఇచ్చేటువంటి చిన్న ముందుగా ఈ కార్యక్రమం విశేషాలన్నీ కూడా తారీఖు అంటే అశ్వయుజ శుద్ధ పాఠ్యమి మూడో తారీఖు దసరా నవరాత్రి ఉత్సవం స్టార్ట్ అవుతాయి పన్నెండో తారీఖు వరకు జరుగుతాయి అంటే దాదాపు పది రోజులు తొమ్మిది రోజులు మహానవమితో చెండి హోమంతో పండగ పూర్తయ్యి ఆ తర్వాత ఈ చెడు పైన మంచి గెలుస్తుంది కాబట్టి ఆ ఉద్దేశంతో విజయదశమి సంబరాలు జరుగుతాయి కాబట్టి ప్రజలు ప్రతి ఒక్కరు విజయదశమి రోజు పాల్గొని అమ్మవారి నైట్ ఊరేగం చాలా గొప్పగా చేస్తున్నాం ఈసారి ముందుగా బాగా చేస్తున్నాము ప్రతి ఒక్కరు వచ్చి దర్శనం చేసుకుని అమ్మవారి గొప్పగా పాత్ర పోతున్నాను మొత్తం పది రోజులు ఉత్సవాలు జరుగుతాయి పండగ గురించి చైర్మన్ మీకు వివరంగా చెప్తారు ఏ రోజు ఏ అలంకారం అనే గురించి కాబట్టి రేపు మూడో తారీఖు ఋత్వికరణము గంగపూజతో పూజ మొదలవుతారు పొద్దున్నే ఆరున్నరకు ప్రజలందరూ రావాల్సిందిగా నేను కోరుతున్నాను జై బా బాసు నా పేరు పరిటాల వెంకటరమణయ్య దసరా ఉత్సవ కమిటీ చైర్మన్ సమావేశానికి వచ్చేటువంటి మీడియా మిత్రులకు ప్రింట్ మీడియా వాళ్ళకి నా సుమన శుభనందన్లు ఈరోజు ఆర్యవేయ సంఘము మరియు దసరా కమిటీ ఆధ్వర్యంలో సమావేశం ఏర్పాటు చేయడం అనేది ఈ దసరా పండుగ గురించి మీకు తెలియజేస్తాను శ్రీ వాసవి కనికా పరమేశ్వరి దేవస్థానము అమ్మవారిశాల ఎందు జరుగు పూజ కార్యక్రమాలు మీ అందరికీ కూడా తెలియజేసి మీ ద్వారా నగర ఉన్నటువంటి అన్ని వర్గ ప్రజలకు కూడా తెలియజేయాలని శ్రీ వాసవి కనికాపరమి దేవస్థ ఆశీసులతో పొందాలని కోరుకుంటున్నాను అమ్మవారి ఎందు జరిగే అలంకరణలు మొదటి రోజు మూడో తారీఖు దీక్షాబంధన అలంకారము రెండో రోజు దేవి అలంకారము మూడో రోజు అన్నపూర్ణాదేవి అలంకారము నాలుగో రోజు గజలక్ష్మీదేవి అలంకారము ఐదో రోజు మోహినిదేవి అలంకారము ఆరో రోజు దేవి అలంకారము ఏడవ రోజు సరస్వతీదేవి అలంకారము ఎనిమిదవ రోజు మహిషాసుమర్థిని అలంకారము తొమ్మిదో రోజు శ్రీ వాసవి కన్నికా పరమేశ్వరి అలంకారము పదో రోజు విజయదశమి అంటే ప పన్నెండవ తారీఖు ఈ విధంగా అమ్మవారి అలంకారాలతో ప్రతిరోజు అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాము అలాగే స్పెషల్ డేస్ వచ్చేసి మనకు అన్నపూర్ణాదేవి అలంకారం రోజు కొంచెం చాలా వెరైటీగా చేస్తున్నాము ఈ సంవత్సరము అలాగే గజలక్ష్మీదేవి అలంకారం రోజు సరస్వతీదేవి అలంకారం రోజు చేసి మనము ఎప్పుడూ కూడా లేనటువంటి విధంగా ప్రత్యేక ఆకర్షణగా గజ గజరాజు ఏనుగు తెప్పించి ఇతురి పురవీధుల గుండా రెండు అశ్వాల అశ్వాలతో ఊరేగింపు చేసుకుంటూ అమ్మవారి బిందెను చేస్తున్నాము ప్రతి ఒక్క ఆర్యవైశ్య సభ్యులు మరియు అట్లే పురప్రజలు పాల్గొని ఈ ఊరేగింపును జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము అలాగే ద విజయదశమి రోజు వచ్చేసి మన అమ్మవారి విజయదశమి రోజు శమి దర్శనానికి వెళ్ళేటప్పుడు కూడా రెండు వంటలు రెండు అశ్వాలు దీంతో ప్రత్యేకంగా ఈ తూరి చేస్తున్నాము దీన్ని కూడా ప్రతి ఒక్కరు గమనించి మీ ఈ విలేకరుల ద్వారా పేపర్ల ద్వారా మీరు తెలియజేస్తే పురప్రజలు అందరూ పాల్గొని దీన్ని విజయవంతం చేస్తారు అలాగే తొమ్మిది గంటలకు మనకు విజయదశమి ఊరేగింపు స్టార్ట్ అవుతుంది అప్పటి నుంచి ప్రతి ఒక్కరు పాల్గొని ఈ రకరకాల శబ్దాలతో సౌండ్స్తో పటాకులు రంగ అంగరంగ వైభవంగా ఇతరి ప్లాన్ చేశాము అలాగే దీంతోపాటి మన కర్ణాటక నుండి శక్తి పీఠాలు మరియు దశావతారాలతో అలరించ అలరించుతున్నాము అలాగే కోలాటము ఆడవారి పిల్ల పిల్లలతో కోలాటము కూడా ఏర్పాటు చేశాము అలాగే డీజే సౌండ్స్తో ఒక ప్రోగ్రామును ప్లాన్ చేశాము మొత్తం మూడు ప్రోగ్రాములతో ఈ పండుగ చాలా అంగరంగ వైభవంగా చేస్తున్నాము దసరా హిందువుల ముఖ్య పండగ ఆశ్వీజ శుద్ధ పాడ్యమి నుండి ఆశ్వీజ శుద్ధ నవంబరుకు తొమ్మిది రోజులు తెరిచే నవరాత్రులు పదో రోజు విజయదశమి కలిసి దసరా అంటారు ముఖ్యంగా శక్తి ఆరాధనకు ప్రాధాన్యత ఇచ్చిన పండగ ఈ పండుగ నవరాత్రి శరణవరాత్రి అని అంటారు శరత్ ఆరంభంలో వచ్చే పండుగ కనుక ఈ పేరు వచ్చింది కొందరు ఈ పండుగ మొదటి మూడు రోజులు పార్వతీదేవి పార్వతీదేవి తర్వాత మూడు రోజులు లక్ష్మీదేవి తర్వాత మూడు రోజులు సరస్వతీదేవి పూజలతో నిర్వహిస్తారు ఆలయంలో అమ్మవారికి ఒకరోజు ఒక అలంకరణ చేస్తారు పది రోజులు నాడుగా విజయదశమి నాడు గ్రామోత్సవం జరుపుకోవడానికి జరుగుతుంది నవరాత్రులు దుర్గా పూజ ఉంటుంది తెలంగాణలో ఈ తొమ్మిది రోజులు అమావాస్య నుండి నవమి వరకు బతుకమ్మ బతుకమ్మ ఆడతారు విజయదశమి రోజున చరిత్ర ప్రకారము రాముడు రావణునిపై గెలిచి సందర్భమే కాక పాండవులు వనవాసం వనవాసం వెళ్తూ జమ్మి చెట్టుపై తమ ఆయుధాలను తిరిగి తీసుకునే రోజు ఈ సందర్భంగా రావణ వద జమ్మి ఆకుపూజ చేయటం రివాజ్గా జగన్మాత అయినటువంటి దుర్గాదేవి మహిషాసురుడితే రాక్షసులతో తొమ్మిది రాత్రులు యుద్ధం చేసి అతిథిని వరించి జయాన్ని పొందిన సందర్భంగా పదో రోజు ప్రజలంతా సంతోషంగా పండుగ జరుపుకుంటారు కాబట్టి దీన్ని విజయదశమిగా భావించి మేము ఆర్యవైశ్య కుల కులస్తులు మరియు ప్రజలు అందరూ ఈ పండుగలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాను ఇటు దసరా కమిటీ చైర్మన్ పరిటాల వెంకటరమణయ్య ప్లస్ అన్నదాన కార్యక్రమం పెడుతున్నాము ప్రతి ఒక్కరు దీన్ని పాల్గొని మీరు మీడియా మిత్రులు కూడా ప్రతి ఒక్కరికి తెలియజేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము ఇయర్కి ఎప్పుడు కూడా డిఫరెన్స్ వస్తుంది అందులో ఈ సంవత్సరం ఇంకా ఇంకా చాలా గొప్పగా దరిదాపు కర్ణాటక రాష్ట్రం నుంచి గజరాజును తీసుకొచ్చి అమ్మవారి ప్రతిమ ఈ యొక్క ఏదైతే బిందసేవ రోజు అంటే సరస్వతి అలంకారం రోజు జరిగేటువంటి కార్యక్రమం తొమ్మిదో తారీఖు కదా అది తొమ్మిదో తారీఖు యొక్క ఈవెంట్ చాలా అత్యంత శ్రమతో కూడి ఏర్పాటు చేసినటువంటి ఈవెంట్ అది దాని ఎందుకంటే మీకు తెలుసు గజరాజన్ తీసుకోవాలంటే ఎన్ని డిపార్ట్మెంట్ల పర్మిషను ఎన్ని రెండు మూడు స్టేట్ల పర్మిషన్ అన్ని చాలా రిస్క్తో కూడుకున్నాం అయినా శ్రమను పక్కన పెట్టి అమ్మవారి యొక్క ప్రతిమతోటి ఊరేగింపుతో ఆ యొక్క అనుగ్రహం అందరికీ కలగాలి అమ్మవారనే అనే ఉద్దేశంతో దాన్ని చాలా ప్రత్యేకంగా ప్లాన్ చేశాం అద్భుతంగా ప్లాన్ చేశాం దాన్ని కూడా కడప డిపార్ట్మెంటు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారికి కడప కలెక్టర్ గారికి మన ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రుల వారికి ముఖ్యమంత్రి వారికి కూడా మేము ఆరోగ్య సంఘం నుంచి ధన్యవాదాలు ప్రత్యేకంగా తెలియజేసుకున్నాం ఎందుకంటే అక్కడ స్టేట్ లెవెల్లో నుంచి సెంట్రల్ ఆఫీస్ నుంచే పర్మిషన్ రావాలి యాక్చువల్గా దానికి దానికి చాలా కూడి ఈ కార్యక్రమాన్ని కూడా మేము ఇక్కడ ఏర్పాటు చేశాం మీరందరూ కూడా మీ ద్వారా ఈ యొక్క ఇక్కడ ఇక్కడ అమ్మాయి ఎంత ఆ యొక్క అద్భుతమైన మహిమ కలదు అందరికీ తెలిసిన విషయమే మీ ద్వారా మరింత ప్రజలకు చేరువు కావాలని నేను తెలియజేస్తున్నా అందరికీ మీ ద్వారా మరింత ఉధృతమైనటువంటి ప్రచారాన్ని ఇచ్చి ఈ యొక్క పది రోజుల ఉత్సవాలకి మీ ద్వారా ఆహ్వానించేగా మేము ఒక చిన్న ప్రయత్నంతో ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయండి దయచేసి మీ ద్వారా అందరికి తెలియజేసి మీరందరూ కూడా దంపతి సమేతంగా రండి అందరూ అమ్మవారి దర్శించుకోండి ఆమె ఆశీస్సును తీసుకోవాలని కోరుకుంటున్నాం అది ఒక్కటే కాక ఎక్స్పెషల్లీ మైసాసురు మార్తానికి డిఫరెంట్ ఫార్మేటు ఎందుకంటే ఈసారి చైర్మన్ ఆయన ఆయనకు కొంచెం ఐడియాస్ ఉన్నాయి డెకరేషన్ ఫీల్డ్ ఉన్నాడు కాబట్టి ఈ సంవత్సరం ప్రత్యేక ఆయనే చైర్మన్ కాబట్టి దీన్ని ఇంకొంచెం కొత్త తరహాలో కూడా టోటల్ ఈవెంట్ అంతా ప్లాన్ చేసా మీకు పందిరు చూస్తా అని అర్థమైపోయి ఉంటుంది రెగ్యులర్కి ఇప్పుడుకి ఏంటనేది సో ఒక మైసూరే కాదు ఒక ప్రొద్దుటూరే కాదు ఇప్పుడు సెకండ్ స్టేజ్ కడప వచ్చింది గత ఆరు సంవత్సరాల నుంచి మైసూర్ తర్వాత కడప మీరు కంపేర్ చేస్తే ప్రొద్దుటూరులో కూడా ఈ స్థాయిలో కూడా లోపల అలంకారాలు కానీ బయట కూడా కంపేర్టీ చేస్తే మీకు అర్థమవుతుంది మేము గొప్పగా చెప్పడం కాదు ఒక నాన్ చుడుతో ఉంది దాన్ని మేము మైమార్పిస్తూ ఉన్నాం ప్రతి సంవత్సరం సంవత్సరం కూడా డిఫరెంట్గా చేస్తూ ఉన్నాం మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకొని దీన్ని ప్రజలకు మరింత దగ్గరగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను జయవాసరి నూట ఇరవై నూట ముప్పై సంవత్సరాల కింద ఏర్పడిన అమ్మవారుషాలు ఇది ప్రథమంలో నగరేశ్వర స్వామి దేవాలయం ఉన్నది తర్వాత కనికాపరి దేవస్థానం వెలిసింది ఈ నూట ఇరవై సంవత్సరాల నుంచి కడప నగరంలో అరవస్ సహకారంతో ఇతర గ్రామాల అరవిష్ సహకారంతో ఈ దసరా ఉత్సవాలు ఒక సంవత్సరానికి మించి ఇంకో సంవత్సరం వినూత్నంగా జరిగిపోతున్నాయి దానికి కార్యకర్తలు చాలా కృషి చేసి విరాళాలు తేవడం కానీ వాళ్ళ వాళ్ళకు ఉన్నటువంటి ఆలోచనలు ప్రకటించుకొని వినూత్నమైనటువంటి పద్ధతుల్లో పండుగ జరపడం కానీ జరుగుతుంది ఈ సంవత్సరం అంటే ఇంకో సంవత్సరం ఇంకా గొప్పగా ఉంటుంది మేమంతా గతంలో చైర్మన్లుగా పనిచేసాం మెంబర్గా పనిచేసాం ప్రెసిడెంట్ పనిచేశాం మేము కూడా చైర్మన్ ఉన్నప్పుడు అక్కడ కాణిపాకం నుంచి ఒక వేను తిప్పించాము కానీ మన స్టేట్ కాబట్టి ఇది మనకు అంత రిస్క్ లేదు ఇప్పుడు కర్ణాటక ఏంటంటే వేరే స్టేట్ కాబట్టి కొంచెం ప్రాబ్లము కాబట్టి అప్పుడు కానీ మేము కాణిపాకుని తెప్పించాము మేము కూడా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ తీసుకొని లోకల్ పొలిటికల్ లీడర్స్ యొక్క ఇంక్లూర్తో తెచ్చాము చాలా రంగరంగా జరిగింది తర్వాత ఏదేమైనా కూడా ఈ జరుగుతున్న విషయాలన్నీ ప్రజలకు తెలియజేయాలంటే మీరే కారకులు రవికాంతోడు అన్నాడు సూర్యుడు చూడనే చోటు కూడా కవి చూస్తాడు అంటే మీడియా ప్రతినిధులు వాళ్ళు అంత గొప్పవాళ్ళు మీరు లేకుంటే మీడియా లేకుంటే ప్రపంచానికి ఏం తెలియదు కాబట్టి దయవుంచి ఇక్కడ జరిగే కార్యక్రమంలో ప్రతిరోజు మీరు వచ్చి తిలకించి ఉన్న విషయాలు వాస్తవంగా రాసి ప్రజలు ఎక్కువ మంది భక్తులు ఇక్కడికి వచ్చి అమ్మవారి దర్శనం చేసుకుని తీర్థప్రసాద్ తీసుకోడానికి మీరు అవకాశం కల్పించే బాధ్యత మీరు డబ్బు వసూలు చేయడం పండగ చేయడం మాది వ్యక్తి అయితే పబ్లిసిటీ చేయడం కానీ ప్రజలకు తెలియజేయడం మీ బాధ్యత బట్ మీరు చాలా మంచిగా చేస్తే ప్రజలందరి బాగా తెలుస్తుంది మాకు కూడా తృప్తి ఎందుకంటే మనం చేసిన కార్యక్రమం ప్రజలకు బాగా తెలిస్తే మాకు ఆనందం కాబట్టి దీనిలో మీ పాత్ర కూడా చాలా ఉంది మా పాత్రకైనా మీ పాత్ర ఎక్కువ కాబట్టి దయముంచి మీరు విషయాల్ని ప్రజలకు తెలియజేసి ఈ ఊరే కాదు ఇతర ప్రాంతాలు కూడా తెలియాలి కాబట్టి మీ బాధ్యత చాలా ఎక్కువ ఉందని మేము మనసారా కోరుతున్నాము థ్యాంక్ యూ అండ్ ఈ అవకాశం ఇచ్చిన దసరా కమిటీ సెలబ్రేషన్కు సంఘానికి నా యొక్క హృదయపూర్తి ధన్యవాదములు పత్రికా విలేకరులు మీడియా విలేకరులు అందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నా ఇదివరకు మా నూతన అధ్యక్షులు నూతన కమిటీ చైర్మన్ గారు విశ్లేషించినారు చాలా చక్కగా ఏదైతే గత నూట ఇరవై ఏళ్ళుగా జరుగుతున్న ఈ దసరా పండగ కడప నగర ఆరవేశ సంఘం ఆధ్వర్యంలో శ్రీ వాసవి కన్యకాపరమేశ్వరికి అదేవిధంగా ఈ సంవత్సరం కూడా పెద్దలు నిర్ణయించినట్టు ఈ సంవత్సరం కూడా ఈ పది రోజుల పండగ జయప్రదం జరగాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ యావత్తు కడప నగరంలో ఉన్న భక్తాదులందరూ వచ్చేసి అమ్మవారిని సేవించుకొని ఆ అమ్మవారి కృపా కటాక్షలు పొందాలని నేను మనసారా కోరుకుంటున్నా ఎక్కడ లేని విధంగా కడప ఆర్వేస్ అది వాసువి దేవస్థానంలో వాసువి కన్యాపరేషన్ దీక్షలో ఉంటుంది ఈ తొమ్మిది రోజులు నవమి వరకు ఈ తొమ్మిది రోజులు దీక్షలో ఉన్న దానివల్ల మనము ఇక్కడ దాదాపు ఒక ఐదు వందల మంది అమ్మవారికి సేవించుకుంటారు ప్రదక్షిణ రూపంలో ఒక పొద్దు రూపంలో వారి వారి ఆ సేవ మనం చేసే పూజా విధానాలు ఆ అమ్మవారి శక్తిని ఇంబడించేదానికి ఈ తొమ్మిది రోజులు మేం సంఘం తరఫున ఈ పూజలు హోమాలు ఇవన్నీ జరప జరపడం జరుగుతుంది కావున భక్తాదులు వచ్చేసి ప్రతిరోజు వచ్చి అమ్మవారిని దర్శించుకొని వీలైనంత వరకు పెళ్ళి కానివారు పిల్లలు కానివారు కూడా వచ్చి అమ్మవారిని దండం పెట్టుకొని మొదటి రోజు నుంచి తొమ్మిది రోజులు అమ్మవారికి ఏ విధంగా వారి వారి మనోభావాలతో వాళ్ళు కోరుకొని అమ్మని ప్రార్థిస్తే తప్పకుండా వాళ్లకు మంచి జరుగుతుందని నేను భావిస్తూ నా పన్నెండేళ్ళ అనుభవంలో ఎన్నో ఇక్కడ సంఘటనలు చూశాను ఆ సంఘటన చూసినా కాబట్టే నేను ఇప్పుడు ఈ ప్రెస్ మీడియా ద్వారా ప్రజలకు తెలియజేయాలని కోరుకుంటూ ఈ తొమ్మిది రోజులు ఈ ప పది రోజుల పండుగల్లో వచ్చి ప్రతి ఒక్కరూ అమ్మని సేవించుకోవాలని మనసారా ప్రార్థిస్తున్నాను